శ్రీమన్మహాభారతము మూడు వందల యాభై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల పదహారవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఆ అప్సరస అర్జునుడి ద్వారా మొసలి నుండి శాప విముక్తిని పొందినటువంటి అప్సరస తమ శాపానికి కారణమేమిటో చెబుతూ అర్జునుడితోని, అర్జున, మేము ఐదుగురము అప్సరసలము ఆ బ్రాహ్మణుని శాపానికి గురి అయ్యాం. బ్రాహ్మణుడు మమ్మల్ని వందేళ్ల పాటు మొసళ్ళ రూపములో ఈ తీర్థములో ఉంటూ ఈ తీర్థములో స్నానము చేసేవారిని లాగి తింటూ ఉంటారు అని శపించగానే ఆ శాపాన్ని విని మేము తల్లడిల్లిపోయాం. ఇక ఆ తర్వాత మళ్ళీ మేమంతా ఆ తపోధనుణ్ణి శరణు వేడుకున్నాం. ఓ తపోధన, రూపేణ వయసా చైవ కందర్పేణ చ దర్పితాః. మేము మాకు సౌందర్యము ఉందని యవ్వనము ఉందని మదముతో గర్వపడ్డాం. మీ పట్ల అనుచితంగా ప్రవర్తించాం. మమ్మల్ని క్షమించండి. ఓ తపోధన, మీరిచ్చినటువంటి శాపము మాకు మరణముతో సమానము. అయితే స్త్రీలను చంపకూడదు అనేటటువంటిది ధర్మాత్ముల యొక్క అభిప్రాయం. మీరు ధర్మముతో ఉన్నటువంటి వారు, మీరు మమ్మల్ని హింసించకండి. ఓ ధర్మజ్ఞ, బ్రాహ్మణుడు ప్రాణులన్నింటి పట్ల మైత్రితో ఉంటాడు అని అంటారు. మరి లోకములో ఉన్నటువంటి ఈ అభిప్రాయాన్ని మీరు యథార్థం చేయండి. ఇప్పుడు మిమ్మల్ని మేము శరణు వేడుకుంటున్నాం. బ్రాహ్మణులు శరణాగతులను రక్షిస్తారు. మమ్మల్ని ఐదుగురిని శరణం త్వాం ప్రపన్నాస్మ తస్మాత్వం క్షంతుమర్హసి, మమ్మల్ని ఐదుగురిని రక్షించండి అని. ఓ అర్జున, మేము ఆ బ్రాహ్మణుణ్ణి శరణు వేడుకోగానే ఆ బ్రాహ్మణుడు మా ప్రార్థనను మన్నించి అనుగ్రహించాడు. ఈ రకంగా అన్నాడు. ఓ అప్సరసల్లారా, శతం శతసహస్రంతు సర్వం అక్షయ్యవాచకం. ఈ లోకములో శతం శతసహస్రం అనేటటువంటి పదాలు అనంతమైనటువంటి సంఖ్యను తెలుపుతూ ఉంటాయి.
కానీ పరిమాణం శతం త్వేతత్ నేదమక్షయ్యవాచకం. నేనన్నటువంటి శతమనే పదానికి వందేండ్లనే అర్థము, అక్షయ్యము కాదు, అంటే అనంత సంఖ్యము కాదు, కేవలం వంద ఏండ్లు అని అర్థం. అందుకని మీరు మొసళ్ళుగా ఒక వంద సంవత్సరాలు ఈ తీర్థాలలో ఉండి ఇక్కడికి వచ్చినటువంటి వారిని నీటిలోనికి లాగుతూ ఉంటారు. ఆ క్రమములో ఒక నరోత్తముడు వస్తాడు. అతను మీరు అతన్ని లాగుతూ ఉంటే మిమ్మల్నే అతడు నీటి నుండి బయటకు లాగుతాడు. అప్పుడు మీరందరూ మీ మీ పూర్వరూపాలను పొందుతారు. ఓ అప్సరసల్లారా, నేను ఏనాడూ అబద్ధము చెప్పను, నవ్వులాటకు కూడా నేను అబద్ధం చెప్పను, ఇది వాస్తవం అని ఆ బ్రాహ్మణుడు మమ్మలందరినీ అనుగ్రహించాడు. ఓ అర్జున, ఇక అప్పటి నుండి ఈ ఐదు తీర్థాలకు నారీ తీర్థాలు అని పేరు స్థిరపడింది అంటూ ఆ అప్సరస అర్జునుడికి జరిగిన వృత్తాంతాన్నంతటిని కూడా తెలియచేసింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.